Bode Ramachandra Yadav స్థాపించిన భారత యువజన చైతన్య పార్టీ తరపున రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి తాను పోటీ చేస్తున్నట్లు అభ్యర్థి దుగ్గిరాల శ్రీదేవి వెల్లడించారు. స్థానిక సమస్యల పట్ల అవగాహన ఉన్న తనకు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించారని చెప్పారు. తూర్పు రైల్వే స్టేషన్ సమీపంలోని తన నివాసంలో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో శ్రీదేవి మాట్లాడుతూ తమ పార్టీ ఆశయాలు, సిద్ధాంతాలు, మేనిఫెస్టోలోని అంశాలను వివరించారు. ముఖ్యంగా యువతకు స్థానికంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ప్రాధాన్యమిస్తామని, విలువలతో కూడిన విద్య అందిస్తామని, ప్రతి రైతుకు అండగా నిలిచి వ్యవసాయం పండుగ అని నిరూపించేందుకు తమ పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ ఇప్పటికే పలు కార్యక్రమాలు చేపట్టారని తెలిపారు. ఆయన ఇప్పటికే మెగా జాబ్ మేళా నిర్వహించి యువతకు యాభై వేల సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చేలా చేశారన్నారు. రూరల్ నియోజకవర్గంలో ప్రతి సమస్యపై తనకు అవగాహన ఉందని, వర్షం ముంపు సమస్యకు శాశ్వత పరిష్కారం, కాలువల నిర్మాణం, దోమల నివారణకు ప్రత్యేక చర్యలు చేపడతామని చెప్పారు. ప్రతి రైతుకు ఉచితంగా ఒక ఆవును ఇస్తామని మేనిఫెస్టోలో ఉందన్నారు. ఈ నెల పంతొమ్మిది లేదా ఇరవైన నామినేషన్ వేస్తామని చెప్పారు. ఇప్పటికే ఉన్న పార్టీలతో విసిగిపోయిన ప్రజలు చెరుకు రైతు గుర్తుపై పోటీ చేస్తున్న తనను ఆదరించి గెలిపిస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
నేను శ్రీదేవి దుగ్గిరాల. నేను భారత చైతన్య యువజన పార్టీ బోడే రామచంద్ర యాదవ్ గారు స్థాపించిన పార్టీ అండి. ఈ రామచంద్ర యాదవ్ గారు స్థాపించిన పార్టీలో నాకు రాజమండ్రి రూరల్లో ఎమ్మెల్యే సీట్ ఇవ్వటం జరిగిందండి. నేను మా నాయకుడు రామచ బోడే రామచంద్ర యాదవ్ గారు మేనిఫెస్టోలో ఇచ్చిన కొన్ని అంశాలని తీసుకొని ఆ అంశాల మీద ప్రజలందరికీ అవగాహన కల్పించి ఆ మేము కనుక అధిక మా నాయకుడు అధికారంలోకి వచ్చి మేము కనుక అధికారంలోకి వస్తే ప్రజలందరికీ పడుతున్న కష్ట నష్టాలన్నీ కూడా తీర్చడానికి మా సాయశక్తులా ప్రయత్నిస్తాము. అలాగే ఇక్కడ రూరల్లో చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నేను కూడా ప్రత్యక్షంగా అనుభవిస్తున్నాను. ఎందుకంటే నేను కూడా రూరల్లోనే గత నలభై సంవత్సరాల నుంచి ఉంటున్నాను కాబట్టి. సో మురుగునీటి సమస్య కానీ, పా పారిశుద్ధం కానీ, అలాగే రోడ్డు ఇలా సో ఇంకా చాలా రకాలైన సమస్యలు ఉన్నాయండి ఈ రూరల్లో. సో ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించే దిశగా ప్రయత్నించాలని అనుకుంటున్నాను. నేను నామినేషన్ పంతొమ్మిది కానీ ఇరవై కానీ అనుకుంటున్నాను. బీసీవై పార్టీ గుర్తు చెరుకు రైతండి. చెరుకు రైతుకి ఓటేసి బీసీవై పార్టీని గెలిపిస్తే ఈ రాజమండ్రి రూరల్లో ఉన్న సమస్యలన్నీ తీర్చడానికి మా వంతు కృషి చేస్తాము.